హాయ్ గైస్, మనమైతే ఇప్పుడు హైదరాబాద్లోనే మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్కి అయితే వచ్చాం. ఇది వచ్చేసి మనకు ముందు వైపు ఏమో రైల్వే శ్మశానం ఉంటుంది, వెనక వైపు రై- రైల్వే ట్రాక్ ఉంటుంది, మధ్యలో మాంకాళి అమ్మవారు ఉంటారు. ఈ దేవాలయం వచ్చేసి మనకు Falaknumలో ఉంది. ఫస్ట్ అయితే మనం వెళ్ళి దే ఆ మాంకాళి అమ్మవారిని చూసి దాని తర్వాత దీని యొక్క హిస్టరీ తెలుసుకుందాం. Guys, welcome back to our channel Mani the rider. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అంతా ఇప్పుడైతే దీన్ని కట్టమైసమ్మ కాళీమాత అంటున్నాం. కాళీమాత అనగా మళ్ళీ కట్టమైసమ్మ అని ఎందుకు అన్నారని మీకు డౌట్ వచ్చిండొచ్చు. ఫస్ట్ ఇక్కడ వెలిసింది అయితే కట్టమైసమ్మే. అది కూడా ఎలా అంటే పూర్వం ఈ రైల్వే ట్రాక్ అవతల కొన్ని గుడిసెలు ఉన్నాయి, ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామం వాళ్ళంతా మనకు గ్రామ దేవత ఉండాలని అనుకుంటూ ఉన్నారు. అదే సమయంలో వాళ్ళకి ఏదో అనీజీగా ఫీల్ కావడమో కొద్దిగా సమస్యలు రావడమో ఊర్లో ప్రజలంతా బాధపడుతూ ఉన్నారు. అదే సమయానికి ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద ఆయన, ముసలాయన ఆ ట్రాక్ వైపు నడుచుకుంటూ వెళ్ళి ట్రాక్ మధ్యలో అనుకోకుండా పడిపోతాడు. అది ఎలా జరుగుతుందో ఏమో కానీ ఆయన లేచి కళ్ళు తెరిచే టైంలో అలా కొద్దిగా దూరంలో ఒక మెరుపులా కనిపిస్తుంది, అంటే లైటింగ్లో. అది చూసి ఆ పెద్ద ఆయన అమ్మవారా లేదా ఏమైందని అక్కడికి వెళ్ళి చూస్తాడు. అంటే ఫస్ట్ ఇంకా బ- అప్పట్లో కొద్దిగా ఫ్లాష్ లైట్లు అవేవి లేవు కాబట్టి పూర్వంలో దగ్గరికి వెళ్ళి చూద్దాం అనేసి వెళ్ళి చూశాడు. కానీ అక్కడ ఏముండదు. కానీ మరుసటి రోజు పొద్దున్నే ఇంటికి వచ్చి ఊర్లో వాళ్ళందరికీ చెప్పారు, నాకు ఇలా ఇక్కడ ఒక వెలుగు కనపడింది, ఏమై ఉంటుంది, మనకేమన్నా దేవుడా దేవత ఎవరన్నా కనిపించి ఇక్కడ ఏమన్నా విగ్రహం పెట్టాలని అలా చెప్తాడు. కానీ ఆయన మాటలను ఊర్లో వాళ్ళు ఎవరూ పట్టించుకోరు. పట్టించుకోసరికి ఆయన ఇంకా చేసేది ఏం లేక కొద్ది సమయం అలాగే ఆలోచించి అది తనకి ఎక్కడైతే వెలుగు కనపడిందో ఆ వెలుగు దగ్గరికి వెళ్ళి ఓ చెట్టు కింద ఒక ఒక రెండు రాళ్ళు సపోర్ట్ పెట్టి ఇలాగా దీపం వెలిగించి అక్కడ పసుపు కుంకుమ పెట్టుకొని అక్కడే గట్టి నమ్మకంతో అమ్మవారే కనపడింది, మా గ్రామానికి గ్రామ దేవత దొరికిందనేసి అక్కడ దీపం వెలిగిస్తాడు. ఆడ అమ్మవారే కనపడిందో లేదా ఆయన సంకల్పం గొప్పదో కానీ అక్కడే కట్టమైసమ్మ అనే అమ్మవారు వెలిసింది.
అలా వెలిసిన కట్టమైసమ్మ అమ్మవారికి గ్రామస్తులంతా బాగా పూజలు చేసి వాళ్ళకి ఆనందం వచ్చినా ఏమొచ్చినా అక్కడ బోనాలు సమర్పించి పెద్ద పండగలా జరుపుకునేవారంతా కలిసి. అలా కట్టమైసమ్మకు పూజలు చేస్తూ బోనాలు సమర్పించి బాగా చేసుకున్న సమయంలో కొద్దేళ్లకు ఆ పెద్ద ఆయన మరణించాడు. దాని తర్వాత ముప్పై ఐదేళ్ళు గడిచిన తర్వాత ఆ పెద్ద ఆయన కొడుకు బొల్లు పెంటయ్య అనే వ్యక్తి అక్కడ దగ్గర సమీపంలోనే ఇంకో ఎల్లమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించి ఇద్దరికి పూజలు సమానంగా చేసుకుంటూ గ్రామస్తులంతా బాగా ఉండేవారు. కానీ అలా జరుగుతున్న సమయంలో ఈడ ప్రతిష్ఠించాడు కదా బొల్లు పెంటయ్య అని, ఆయన కళ్ళెక్కి అమ్మవారు వచ్చి నన్ను నిలబెట్టు నన్ను నిలబెట్టు నిలబెట్టు అని చెప్తున్నదంట. కానీ కలే కదా అని బొల్లు పెంటయ్య పట్టించుకోలే. పైగా ఆయన ఆర్థిక స్తోమత కూడా అంత లేదు కాబట్టి ఆయన అంత దాన్ని తీసుకోకుండా పట్టించుకోకుండా అలాగే తిరుగుతూ ఉన్నాడు. కానీ సడన్గా ఏమైతుందంటే ఆయన ఏ పని చేసినా మధ్యలోనే ఆగిపోవడం, లేదా మొదలు పెట్టే సమయంలోనే ఏదో ఆటంకం జరిగి మొత్తం చెడిపోవడం, ఆయనకు అనారోగ్యం పాల్గావడం, ఇంకా ఇలా ఎన్నో సమస్యలు ఫేస్ చేశాడు. ఇంకా అలా ఉండగా మళ్ళీ ఆ కల వస్తూనే ఉంది. ఇంకా అమ్మవారే నాతో ఇలా చేయించాలనుకొని ఆయన అయితే ఇంకా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ మనం విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనేసి ఒక సిమెంట్తో విగ్రహాన్ని తయారు చేపిస్తాడు. ఆ సిమెంట్ విగ్రహం వచ్చేసి కట్టమైసమ్మ అమ్మవారికి. ఆ విగ్రహాన్ని తయారు చేసింది కేశంపేట విగ్రహాన్ని తయారు చేసిన అదే వ్యక్తి. అలా ఆ విగ్రహాన్ని తయారు చేసి పూజలు చేస్తూ బాగానే అంతా ఉంది. కొన్నేళ్ళు గడిచిపోయిన తర్వాత ఇక్కడ మనకు హైదరాబాద్లోనే ఏదో కుల సమస్యలు వచ్చేసి హిందూ ముస్లిం గొడవలు కూడా జరుగుతున్నాయంట. ఆ సమయంలోనే ముప్పై ఐదేళ్ల కిందట అప్పుడే చూడండి లాక్డౌన్ కూడా ప్ర ప్రకటించారు ఈ ప్రదేశం ఎవరు బయటికి రాకూడదు ఏమని. అదే సమయంలో ఇక్కడున్న అమ్మవారి విగ్రహాన్ని కూడా విరగ్గొట్టడం జరిగింది. కొంతమంది ఏమనుకుంటారు, ఈ కుల కక్షల వల్ల ముస్లిమ్సే మన అమ్మవారిని పగలగొట్టారు, వీళ్ళని ఏదో చేయాలని కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. కానీ గ్రామ ప్రజలంతా కలిసి ఒకరి మీద డౌట్ వచ్చింది, కావాలని ఇతను ఇది చేశాడు, మన అమ్మవారిని పగలగొట్టాడు అలా అని అతని మీద డౌట్ పడుతుండగా కొద్ది రోజులకు ఆ వ్యక్తి చనిపోయాడు.
అకస్మాత్తుగా ఆ రైల్వే ట్రాక్ ఉంది కదా, అక్కడే పడి చనిపోయాడు. దాంతో అమ్మవారు చాలా పవర్ఫుల్, అమ్మవారిని ఏం చేయకూడదు అనేసి వాళ్ళంతా అనుకొని మళ్ళీ అమ్మవారికి నిలబెట్టి పూజలు చేయాలనుకున్నారు. కానీ అదే సమయంలో కాళీమాత విగ్రహాన్ని ప్రదర్శించాలని బొల్లు పెంటయ్య అనుకున్నాడు. కానీ దానికి నల్లరాయి విగ్రహాన్ని చేపియాలి, అంత డబ్బులు ఆయన దగ్గర ఆర్థికంగా లేవు. కానీ ఇంకా అమ్మవారి మహిమో లేదా ఇంకా ఏదన్నా కానీ గవర్నమెంటే దిగి వచ్చి అతనికి సాయం చేస్తూ ఇక్కడ మేము నల్లరాతితో కాళీమాత విగ్రహాన్ని తెప్పిస్తామని చెప్పేసి అతని దగ్గర ఉన్న అతను జమ చేసిన డబ్బులతో గవర్నమెంట్ సాయం చేసిందని చెప్పా కదా, ఆ డబ్బులు అంతా సమకూర్చుకొని ఆలగడ్డ నుంచి నల్లరాతి విగ్రహం అయిన కాళికామాత దేవిని తెప్పించి ప్రాణప్రతిష్ఠ చేశాడు. అంతా చేశాక అమ్మవారికి బలి ఇవ్వాలి కదా, అది కూడా దున్నపోతునే బలి ఇవ్వాలంట. కానీ ఆయన దగ్గర డబ్బులు లేవు. ఇంకా ఉన్న డబ్బులంతా విగ్రహానికి దాని ప్రాణప్రతిష్ఠకు అక్కడే చేశాడు. అదే సమయంలో ఆమె ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. బూడిద గుమ్మడికాయ ఒకటి తెచ్చేసి, అమ్మా తల్లి నా దగ్గర డబ్బులు లేవు, దీన్నే నీకు బలి అనుకొని ఆ బూడిద గుమ్మడికాయని కొడతాడు. దున్నపోతు ప్లేస్లో బూడిద గుమ్మడికాయ అలా చేసి అమ్మవారిని ప్రతిష్ఠిస్తాడు. దాని తర్వాత ఇక్కడికి వచ్చే భక్తులు కూడా గుమ్మడికాయలోనే అమ్మవారికి దీపాలు అన్నీ వెలిగించడం జరుగుతుంది. ఇదే కాదు, కాలభైరవం టెంపుల్లో కూడా దీపాలను గుమ్మడికాయల్లోనే వెలిగిస్తారు. అది ఎందుకో బహుశా ఎందుకేనో లేదా ఇంకో కారణం ఉందో మనకైతే తెలియదు. కానీ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే బూడిద గుమ్మడికాయలోనే దీపాలు వెలగడం జరుగుతుంది. ఇంకా అలా జరుగుతూ ఉండగా అమ్మవారి టెంపుల్ అయితే బాగానే ఉంది, డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. కానీ జనాలు అయితే తక్కువ వచ్చేవారు. ఇక్కడ ప్రజలు ఏం నమ్ముతారంటే నైట్ టైం ఎవరో కానీ ఈ రైల్వే ట్రాక్ ఉంది కదా, దీని సైడు అస్సలు వచ్చేవారే కాదు. కొంతమందికి అయితే అర్ధరాత్రి గజ్జల సౌండ్లు కూడా వినపడ్డాయి. ఆ సౌండ్లు విన్నాక అసలు ఇటువైపు ఎవరు తిరిగి చూడరు. పెట్రోల్ బంక్స్ ఉంటాయి కదా మనకి, ఇప్పుడైతే పోలీసులు తిరుగుతూ ఉంటారు నైట్ టైం, వాళ్ళు కూడా అర్ధరాత్రి అయితే ఇటువైపు రారంట. ఏదన్నా అటు సైడ్ వచ్చేసి చూసేసుకొని అట్టే వెనక్కి వెళ్ళిపోతారు. ఇటు సైడ్ రావడానికి ఎవరు ధైర్యం చేయరు. అలాగే ఇక్కడ పూజలు చేస్తుంటారు కదా, ఆ వ్యక్తికి కూడా అమ్మవారి దగ్గర ఏదైనా తప్పు చేయడం ఏమైనా చేశాడనుకో, అప్పుడే వెంటనే చూపిస్తుందంట అతనికి ఏదో జరగడమో లేదా చిన్న చిన్నవి ఏమన్నా చింత జరగడం లేదా యాక్సిడెంట్లు అట్లా ఏవో ఒకటి జరిగాయి. అలా ఉండగా అమ్మవారి దగ్గరికి వచ్చి ఎవరైనా తప్పు చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా మరుసటి రోజు లేచి చూస్తే రైల్వే ట్రాక్ మీద చచ్చి పడి ఉంటారంట, చనిపోతారు వెంటనే. అంత పవర్ఫుల్ కాళీమాత అమ్మవారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చి మీరు కోరికలు కోరుకొని లెటర్ రూపంలో రాసి అమ్మవారికి ముడుపులు కడితే మీ మాటలన్నీ కూడా అమ్మవారు విని మీకు వెంటనే కోరిక తీర్చేస్తుందని కూడా ఇక్కడ ఉంది. కావాలంటే మీరు చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో, ఆ ముడుపుల్లో కూడా పేపర్లు ఉన్నాయి, వాటి మీద రాసేసి కట్టింటారు.
ఈ సీన్ చూశాక మీకు ఒకటే గుర్తొచ్చింది, అదే మల్లన్న సినిమా. ఆ సినిమాలో కూడా అంతే, బాగా లెటర్ రాసి ముడుపులాగా కట్టేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ కూడా అలాగే చూడండి, మొత్తం ముడుపుల్లాగా రాసి పేపర్లు కూడా కట్టారు. ఎంతో మహిమ గల కాళికామాత మన హైదరాబాద్ Falaknumalo నేను ప్రతిష్ఠించి డెబ్బై సంవత్సరాలు పూర్తయినా జనాలు తక్కువ వచ్చేవారు అదేమో కానీ కానీ గత సంవత్సరం నుంచి ఇక్కడికి భక్తులు మన హైదరాబాద్ నుంచే కాదు, రెండు రాష్ట్రాలు ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వచ్చేవారు. ఇంకా అమావాస్య అమావాస్య రోజు అమ్మవారికి చేసే అభిషేకం అయితే మామూలుగా ఉండదు. అదే పనిగా మనం ఇవాళ ఆదివారం అందుకోసం అని అమ్మవారి దేవాలయానికి వచ్చాము, అభిషేకం ఏమన్నా చేస్తారేమో అని. కానీ ఇవాళ అయితే చేయలేదు. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా రీచ్ అయ్యాం, ఫోర్ టు ఫైవ్ లోపు రీచ్ అయ్యాం. సిక్స్ వరకు వెయిట్ చేసాం. వచ్చి ఆయన పూజ చేశాడు కానీ అభిషేకం అయితే చేయలే. మేబీ ఏమన్నా ప్రత్యేకించి ఒక రోజు లేదా అమావాస్య రోజు ఏమన్నా పూజ చేస్తాడేమో. నేనైతే అభి అదే పనిగా అభిషేకం చూడడానికే వచ్చా, కానీ చూడలేకపోయా. మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేద్దాం. ఇంకో విషయం, ఇక్కడ కాళికామాత రాత్రులు ఇక్కడే తిరుగుతాయంట. ఈ గ్రామానికి కాపలా, అలాగే ఆ అమ్మవారి విగ్రహానికి కూడా ఆమె కాపలా అంట. ఎవరు వచ్చినా కూడా అమ్మవారిని దాటుకొని గుళ్ళేకైతే అర్ధరాత్రులు ప్రవేశించలేరు. అంతెందుకు ఇక్కడ పూజలు చేస్తుండాలి వాళ్ళు కూడా అర్ధరాత్రి ఈ దేవాలయం వైపే రారంట. అంత అమ్మవారు ఇలా తిరుగుతూ ఉంటారని భయపడతారు. ఆ సౌండ్కి ఆమె నడిచేటప్పుడు గజ్జల సౌండ్ వస్తాయంట, గల్ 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 అని. ఆ సౌండ్ వినే ఇటువైపు ఎవరే కానీ రారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కాళీమాత వెనక వైపు ఏమో రైల్వే స్టేషన్, అదే రైల్వే ట్రాక్ ఉంది, ముందు వైపు శ్మశానం ఉంది. అందుకే ఈ అమ్మవారిని కొంతమంది శ్మశాన కాళీ అని కూడా అంటారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మేము ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే వచ్చాం కాబట్టి జనాలు తక్కువ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చిన్నగా తెల్లవారే సమయానికి ఎంతమంది జనాలు ఉన్నారో మీరే చూడండి. అసలు గుళ్ళో పట్టట్లే, చిన్న స్పేస్ కదా. నేను ఇంకో వీడియో చూసి అంతకుముందు ఇంతమంది జనాలు వస్తే మనకి ఎప్పుడు అది ఇది అనుకొని వచ్చా, కానీ నేను పొద్దున్నే రావడం వల్ల అయితే కొద్దిగా త్వరగానే వచ్చాం. అమ్మవారిని కూడా మనం ఇక్కడ బాగా చూడడం జరిగింది. దాని తర్వాత తెల్లవారే కొద్దీ ప్రజలు అయితే చాలామంది ఎక్కువ వస్తున్నారు. ఇక్కడ పూజ చేయడానికి అమ్మవారికి అన్ని సామాగ్రి ఇక్కడే దేవాలయంలోనే ఉంటుంది. గుమ్మడికాయలు, నిమ్మకాయలు, మాలలు, అలాగే రక్షలు, కంకణాలు అన్నీ మొత్తం ఇక్కడే ఉంటాయి. మీరు ఇక్కడే తీసుకోవచ్చు. ఇంకా మీరు ఈ కాళీమాత దేవాలయాన్ని విజిట్ చేసింటే కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా మీరు విజిట్ చేయకపోతే కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. అది కూడా మీరు వీలైతే శుక్రవారం లేదా ఆదివారమే రండి. మీ టైం అంటే ఆ రోజు ఏమన్నా అభిషేకాలు జరిగినా మేలే. నేనైతే అభిషేకం కోసం వచ్చా, కానీ అభిషేకం జరగలే. కానీ ఆదివారం మేను. అలాగే మీరు ఇక్కడికి వచ్చి అమావాస్యల టైంలో అమ్మవారిని దర్శించుకొని ధూప నైవేద్యాలు అర్పించి కోరిక గట్టి కోరుకుంటే ముడుపు కట్టి ఆ కోరిక కూడా నెరవేరుతుందంట. ఇక్కడికి వచ్చే వాళ్ళలో సగం మంది కోరికలు నెరవేరి ముడుపు చెల్లించుకోవడానికి వచ్చిన వాళ్ళే. ఇంకా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఇక్కడ ముడుపు కట్టుకొని కోరిక కోరుకుంటారు. కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గరకు వచ్చి మళ్ళీ ముడుపు కడతారు. అదే ముడుపు చెల్లించుకోవాలి కదా, అలా అమ్మవారికి చెల్లించుకుంటారు. ఇంకా అలాగే డెబ్బై ఏళ్ళ నుంచి కాకుండా గత సంవత్సరం నుంచి అమ్మవారి దేవాలయం బాగా ఫేమస్ అయ్యి వైరల్ అవుతుందని చెప్పుకున్నాం కదా. ఈ క్రమంలో ఇక్కడికి రెండు రాష్ట్రాల ప్రజలే కాదు, చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చారు అమ్మవారి దగ్గరికి కోరికలు కోరుకోవడానికి. అలా చాలామంది అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం బాగా పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు గుమ్మడికాయ ఉంటుంది కదా, బూడిద గుమ్మడికాయ, అందులో దీపం వెలిగిస్తే వంద దున్నపోతులు నరికినంతతో సమానం అంట. మామూలుగా బలీలు ఇస్తా అంటారు కదా, అలా బలి లేని వాళ్ళు గుమ్మడికాయలో పెడతారు. అట్లా ఇక్కడ ఏం లేదు, మనం బలి ఇయ్యాలనే లేదు. ఆ గుమ్మడికాయలో దీపం పెట్టినా కూడా వంద దున్నపోతులు నరికినట్టు సమానం అంట. అందుకే ఇక్కడికి వచ్చిన ప్రజలు చాలామంది ఆ గుమ్మడికాయలోనే దీపాలు వెలిగడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇక్కడ కాళికామాత అమ్మవారే కాదు, కట్టమైసమ్మ, ఎల్లమ్మ, అలాగే నాగలకట్ట, నాగరాజు, ఇలా చా కొంతమంది దేవతలు కూడా ఉన్నారు. ఈ ముడుపులు అయితే చాలా ఉన్నాయి. అసలు చూడండి ఎంతమంది భక్తులు ఎంత నమ్మి ఇంత దూరం వచ్చి అమ్మవారిని నమ్ముకొని పోయి ఉంటారు. ఖచ్చితంగా మీరు అమావాస్య రోజు వచ్చి ఇక్కడ అమ్మవారికి బూడిద గుమ్మడికాయల దీపం పెట్టి మీ కోరిక కోరుకొని ముడుపు కట్టారంటే కన్ఫామ్ వందకు వంద పర్సెంట్ నెరవేరుతుందంట. అలా మీరు కట్టిన మొదటి వారంలోనే మీరు పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, ఆ వైబ్ ఫీల్ అయ్యి మీరు అనుకున్నది జరగడం అలాంటివన్నీ మీరు గమనిస్తారంట. ఖచ్చితంగా ఐదు అమావాస్యలు అయిపోయే లోపల మీ కోరిక ఏదున్నా, ఎంత గొప్పదైనా, ఎంత పాతదైనా మీరు ఎప్పటి నుంచి అనుకున్నది కూడా నెరవేరుతుందంట. అది కూడా ఐదు అమావాస్యల్లోనే. అందుకే మీరు కూడా వీలైతే ఈ వచ్చే అమావాస్యకు అమ్మవారికి వచ్చేసి బూడిద గుమ్మడికాయల దీపం పెట్టేసి ముడుపు కట్టుకొని మీ కోరిక కోరుకొని మీ కష్టాలన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చిన భక్తులు అంతా చెప్తున్నారు. అసలు చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. టయానికి ఫస్ట్ అయితే లేరు, ఆదివారం కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చారేమో. ఇంకా అమావాస్య టైం అయితే ఇంక ఎట్లుంటుందో మీరే ఊహించుకోండి. ఇక్కడ మీరు చూస్తే మామూలుగా కొన్ని గుళ్ళు టైమింగ్స్ ఉంటాయి కదా, ఈ గుళ్ళకు కూడా టైమింగ్ ఉంది. మామూలుగా మీరు శుక్రవారం సోమవారం నుంచి శనివారం లోపు వస్తే six A M to eight P M వరకు అలా ఉంటుంది. కానీ సండే వచ్చారంటే ట్వంటీ ఫోర్ అవర్స్. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చెక్ చేసుకోండి వచ్చే ముందు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. అది కేవలం ఆదివారం మాత్రమే. మిగతా టైమ్స్ అయితే టైమింగ్ ఉంటుంది మిగతా రోజులు. ఆదివారం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు లేదా ఎక్కడున్నా కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చెప్పలేం కదా ఏ పుట్టలో ఏ పాము ఉందో. మీకు ఇన్నాళ్ళ నుంచి ఉన్న సమస్యలు ఇక్కడికి వచ్చాక తొలగిపోతాయేమో. ఒకవేళ ముందే కాళికామాత టెంపుల్కి వచ్చింటే కామెంట్ చేయండి, మీరు ఎలా ఫీల్ అయ్యారో, మీ కోరికలు నెరవేరాయో లేదో. ఇంకా ఎవరైనా రాకపోతే వచ్చి విజిట్ చేయండి. ఇంకా అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వెంటనే నీకు నోటిఫికేషన్ వస్తుంది. Tata, bye bye.